Hi, this is Priya. Welcome to Maithri TV news. దయచేసి ఇకపై ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే పేద రోగులను టెస్టుల పేరుతో ప్రైవేట్ ఆసుపత్రులకు పంపొద్దు, వారిపై భారం మోపొద్దు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేదే పేదలు, వారికి రూపాయి ఖర్చు లేకుండా పూర్తి చికిత్స చేసి పంపేలా చర్యలు తీసుకోండి అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కోరారు. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో కలిసి కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట, హుజూరాబాద్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రులను కేంద్ర మంత్రి సందర్శించారు. ఈ ఆసుపత్రులకు 4 కోట్ల విలువైన అత్యాధునిక వైద్య పరికరాలను CSR నిధుల ద్వారా కొనుగోలు చేసి అందించారు. ఈ మేరకు మంత్రి బండి సంజయ్ ఈ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతం కోసం కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ పేరుతో పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నప్పటికీ వాటిని సరిగ్గా వాడుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. సొంత నిధులు, CSR ఫండ్స్తో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ పరికరాలను రోగుల కోసం తప్పనిసరిగా వినియోగించుకోవాలి, పట్టించుకోకుంటే వాటిని వాపస్ తీసుకుని పోయి ఇతర చోట్ల అందిస్తానని మంత్రి స్పష్టం చేశారు.
ఒక గ్లాస్ అండ్ ట్రే.
చాలా కష్టం.
ఎంతమంది కంప్లీట్ చేద్దాం అనుకున్నాను. మేడం, పక్కన రూమ్ కట్టాలి మేడం. ఇక్కడ ఇంత రూమ్ లేదా? ఇక్కడ ఇక్కడ లేదు. ఇంత కాంట్రిబ్యూషన్ ఎవరితే వేడికి ఖరాబ్ అవుతుంది, ఎవరు పేషెంట్స్ వస్తారు వేరే
ఓటీకి పక్కనే పెట్టండి రూమ్ బెటర్.
బయట
బయటనే పెట్టండి. బయట రూమ్ ఒకటి కన్స్ట్రక్షన్ చేసి ఎంట్రన్స్ మొత్తం వైట్ పెట్టండి.
రూమ్ కన్స్ట్రక్షన్ చేయిస్తాం. రూమ్ కన్స్ట్రక్షన్ అయినాక చేద్దాం.
ఒకటి మున్సిపాలిటీ కూడా కొంత మేడం. ECG కూడా మిషన్ కూడా హై ఎండ్ machine. General operation theatre
technicians ఎవరు?
Anesthetist, we have one more is also sir. This is the high end machine. One more is also. This is the ECG machine. Latest one. This is cautery. This is very high end. You can do the complicated surgeries without much bleeding. Even suction already cesarean also.
ఇక్కడ
సో శ్రీకాంత్ ఇక్కడ కూడా ఆన్ కాల్ వస్తారు.
చేయాలి. అన్ని చెప్పిన పేషెంట్ ఇక్కడ నుంచి బయట నుంచి వేరే హాస్పిటల్కి పోతుంది. ఇంకా మీకు ఏం అవసరం చెప్పండి, అది కూడా చేస్తాను. కొంచెం అందరిని దృష్టి పెట్టుకోవాలి, అన్ని ఎక్విప్మెంట్స్ వాడాలి. ఇక్కడ అంబులెన్స్ వాడతలేరు మీరు, కాబట్టి ఏంటంటే అంబులెన్స్ నుండి వాపస్ పోతుంది వాళ్ళు. నేను కష్టపడేసింది ఇంతకుముందు చెప్పినాను. నేను ఈ సిఎస్ఆర్ ఫండ్ వేరే దాన్ని వాడుకునే అవకాశం ఉన్నా కూడా ఎడ్యుకేషన్ అయిపోయింది. హెల్త్కి సంబంధించి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. హుజూరాబాద్, నిజామాబాద్, కృష్ణార్జున, జమ్మికుంట, వేములవాడ చేసిన బట్టి ఇంతకుముందు వాడుకోవాలి. పేషెంట్స్ బయటకు పోతారు, పేదోళ్ళకు పంపిస్తారు ఇబ్బంది.
నాకు ఆ రిపోర్ట్, ఆ రిజల్ట్ రావాలి. ఎంత కష్టపడి కాస్ట్లీ హైయర్ ఇచ్చినాం మనం, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇచ్చినాం. మేడం వచ్చినాక క్వాలిటీ మనం చెక్ చేసాం మేడం, క్రాస్ చెక్ చేసినాం మేడం. ఫస్ట్ వచ్చినాక కూడా క్రాస్ చెక్ చేసి, అందుకే లేదు, క్రాస్ చెక్ చేసి హై హైయర్ ఇప్పిస్తాం మనం. కానీ వాళ్ళు సర్వే చేస్తున్నారు, ఇంకా ఆ రిజల్ట్ రావడం మనకు, మాకు కూడా హ్యాపీ. ఇంకా ఏమైనా చేస్తాం.
గతంలో ఇక్కడ మొత్తం full line of private ambulances ఉండే సార్. ఇప్పుడు సిపి గారు అదే క్లియర్ చేయాలి. తర్వాత జీజీహెచ్లో ఉన్నారు సార్.
ఇప్పుడు వెమ్లవాడ మీరు వెళ్తే వెమ్లవాడ అంబులెన్స్ వాడుకోలేదు, అప్పు తీసుకున్నారు, వేరే కాడ ఇస్తున్నారు.
అంబులెన్స్ వాడకపోవడం ఏం చేస్తాం?
అందరు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు మళ్ళీ చెప్తున్నారు. దీని దగ్గర ఒక్క పేషెంట్ కూడా బయటకు పంపరు. ఇది ఏ వరకు కూడా మన దగ్గర వేరే హాస్పిటల్ కష్టపడి వాటిని వాడు బయట ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, ఎందుకంటే ఇదిగో చెప్పిన స్పోర్ట్స్ తగ్గింది, గవర్నమెంట్ స్కూల్స్ స్ట్రెంత్ పెరిగింది, డ్రాప్అవుట్స్ తగ్గింది. ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. బీఆర్ కూడా చాలా మంది 100 కోట్లు ఎగ్జాంపుల్ మేము కూడా చేసిన, అందుకే నాకు రిజల్ట్ చూపెట్టాను. నెక్స్ట్ రివ్యూ చేస్తే జమ్మికుంట, హుజురాబాద్ రిజల్ట్ చూస్తే నేను ఆశ్చర్యపడతాను. కాదు, ఆ రిజల్ట్ చూపెడితే నాకు హ్యాపీ అయ్యాను. మేడం అయితే హ్యాపీ లేదు, మేడం చెప్తుంది కాబట్టి చూడండి.